సీఎం చేయడం కోసమే రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నారని చెప్తున్నారు.
ఇది చాలా ఈ చర్య నేను ఖండిస్తూ ఉన్నాను. పోలవరం ఎత్తు ఏదైతే ఎత్తుందో ఆ ఎత్తు ప్రకారం జరిగితేనే గ్రావిటీ మీద వాటర్ వచ్చేది. ఆ గ్రావిటీ మీద వాటర్ రాకుండా ఎత్తిపోతల ద్వారా వాటర్ వస్తే అంత వాటర్ని లిఫ్ట్ చేయటం చాలా ఖరీదవుతుంది. కాబట్టి ఆ ప్రాజెక్ట్ ఒరిజినల్ డిజైన్ ప్రకారం జరిగితేనే ఆంధ్ర రాష్ట్రానికి ఉపయోగం జరుగుతుంది, ఆంధ్రులకు అన్నపూర్ణ అవుతుంది. లేకపోతే ఆ పా ఆ ప్రాజెక్ట్ హైట్ తగ్గిస్తే చాలా ఇబ్బందులు అవుతాయి. వాటర్ గ్రౌండ్ గ్రావిటీ మీద వాటర్ రాదు. బహుశా నేను అనుకోవటం ఇంతవరకు అలాంటి ఆలోచన నేను ఎక్కడ చదవలేదు. గత ప్రభుత్వంలో ఏ అంబటి రాంబాబు గారు వైసీపీ ప్రభుత్వం ఏ ప్రతిపాదనలు అయితే కేంద్రానికి పంపించిందో ఆ ప్రతిపాదనలకే ఇప్పుడు ఆమోదాలు వచ్చాయి. కొత్త ప్రతిపాదనలు ఏది కూడా ఈ ప్రభుత్వం పంపించినట్టుగా నేను చూడలేదు, ఈ ప్రభుత్వం ఒప్పించినట్టుగా ఎక్కడ నేను చదవలేదు. కాబట్టి గతంలో ఏం జరిగిందో అదే జరుగుతూ ఉంది. ఇంకా ఆర్ఆర్ ప్యాకేజీ ఇంకా ఎక్కువగా రావాల్సిన అవసరం ఉంది. ఆ గిరిజనుల యొక్క రిహాబిలిటేషన్ కోసం ఎక్కువ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వైసీపీ పార్టీ దీంట్లో రాజకీయం చేస్తూ ఉంది. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఏ విధానాలు అయితే ఏ ప్రపోజల్స్ అయితే పంపించిందో ఆ ప్రపోజల్స్కే ఇప్పుడు ఆమోదం జరుగుతూ ఉంది. వక్ఫ్ బోర్డు చట్టంలో కొన్ని మార్పులు తేవటానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ మార్పు ఆ మార్పులు ముస్లిం కమ్యూనిటీ యొక్క ఆలోచనలు కూడా స్వీకరించాల్సిన అవసరం ఉంది. ముస్లిం కమ్యూనిటీ ఆందోళన చెందుతూ ఉంది. వాళ్ళ యొక్క ఆందోళన కూడా గుర్తించి ఆందోళనని అడ్రస్ చేసే విధంగా, వాళ్ళ యొక్క కన్సర్న్స్ని అర్థం చేసుకునే విధంగా ఆ చట్టంలో మార్పులు తేవాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కొన్ని సవరణలు ప్రతిపాదించింది, ఆ సవరణలు ఆమోదించింది చాలా వరకు. ఇప్పటికి కూడా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నానంటే ఇంకా రాష్ట్రపతి ఆమోదం వచ్చిన తర్వాత రూల్స్లో మార్చుకోవచ్చు. ముస్లిం కమ్యూనిటీ పెద్దల్ని పిలిపించుకొని కేంద్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా స్వీకరించి అది అవి ప్రజాసమ్మతం అయితే, న్యాయసమ్మతం అయితే వారి ఆలోచనలు కూడా స్వీకరించి ఆ చట్టాన్ని మరింత పదునైన చట్టంగా తీసుకొచ్చి ముస్లిం కమ్యూనిటీని ఆదుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సార్ ఇంకోటి
వైసీపీ పార్టీ ద్వంద్వ విధానం, దీంట్లో కూడా ద్వంద్వ విధానం. వైసీపీ పార్టీ వక్ఫ్ చట్టం కూడా ద్వంద్వ విధానం. రాజ్యసభలో ఒక స్టాండు, లోక్సభలో ఒక స్టాండ్, వర్గీకరణ అసలు స్టాండ్ ఉండదు. అంటే పేదల పట్ల వాళ్ళు ఓటర్లు తప్పితే పేదలు వాళ్ళు పరుష వాళ్ళు సిటిజన్స్ కాదు, వాళ్ళకేం గౌరవం ఉండదు, వాళ్ళకి బటన్ నొక్కితే ఓట్లేస్తారు అనే ఒక ద్వంద్వ వైఖరి తప్పితే వాళ్ళకి ఏ దేనిలో కూడా ఒక స్పష్టమైన విధానం లేదు. వైసీపీ పార్టీ రాజకీయ పార్టీగా కొనసాగటానికి ఎలాంటి అర్హతలు కోల్పోతూ ఉంది అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
సార్ ఇంకోటి సార్ నిన్న అంబటి.
ఈరోజు బాబు జగ్జీవనరావు గారి జయంతి ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా వైభవంగా జరుగుతూ ఉన్నాయి. దళితులందరూ కూడా సమాజంలో అన్ని వర్గాల ప్రజలు కూడా, ఆయన ఒక్క దళితుల నాయకుడు కాదు, ఆయన అన్ని వర్గాల ప్రజల్ని, దేశంలోని అన్ని సమాజాలని, దేశమంతా బాగుపడాలని భారతదేశం కోసం నిరంతరం కృషి చేసిన మహాపురుషుడు, జాతిపిత, మరి భారతదేశం ముద్దుబిడ్డ, భారతమాత ముద్దుబిడ్డ బాబు జగ్జీవనరావు. ఆయన జయంతి ఉత్సవాలని రెండు వేల పన్నెండు నుంచి అంటే వైసీపీ పుట్టిన దగ్గర నుంచి కూడా ఇంతవరకు తగు రీతిలో నిర్వహించలేదు. వైసీపీ పార్టీకి బాబు జగజ్జీవనరావు మీద ఏంటి వాళ్ళ కోపం? బాబు జగజ్జీవనరావు కాదు, నేనున్నప్పుడు కూడా, నేను ఆ పార్టీలో ఉన్నప్పుడు కూడా జాషువా జయంతి, జగజ్జీవనరావు జయంతిలు బహిరంగ నిర్వహించండి అని చెప్పి, అంబేద్కర్ జయంతి నిర్వహించండి అని చెప్పి నేను అప్పీల్ చేస్తే ఊరికే ఫోటోసేక్, తనకి మనసులో ఉందో లేదో ఫోటోసేక్ ఆడకు వచ్చేసి ఇంట్లోనే ఒక ఫోటో పెట్టేస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా బాబు జగజ్జీవనరావు కానీ జాషువా గారికి కానీ సముచిత గౌరవం ఇవ్వలేదు why YCP party. ఆ పార్టీ నాయకత్వం జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీ కానీ ఇవ్వలేదు. నేను ఈ సందర్భంగా ఏ విజ్ఞప్తి చేస్తున్నానంటే, వైసీపీ పార్టీకి జగజ్జీవనరావు పట్ల వాళ్ళకున్న అవగాహన ఏంటి? వైసీపీ పార్టీకి జాషువా గారి పట్ల, గుర్రం జాషువా ప్రముఖ కవి, తెలుగు రచయిత, తెలుగు భాష గౌరవం గౌరవం తెచ్చిన జ గుర్రం జాషువా గారి పట్ల వాళ్ళకున్న గౌరవం ఏంటి? ఎందుకు జాతీయ నాయకులు తగు రీతిలో గౌరవించరు? అంబేద్కర్ గారిని కూడా చివరిలో ఎలక్షన్ ఇయర్లో కొద్దిగా ఏదో హడావుడి చేశారు, కానీ వాళ్ళున్న ఐదేళ్లు కూడా చివరి ఎన్నికల ఓట్ల కోసం తప్పితే ఎప్పుడు కూడా బాబు అంబేద్కర్ గారిని కూడా వాళ్ళు గౌరవించలేదు. ఏంటి వాళ్ళ ఉద్దేశం? రాజకీయ పక్షాలు అలా ఉంటుందా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చింది, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు గౌరవంగా జగజ్జీవనరావు గారికి గౌరవంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. ఎందుకు నువ్వు చేయలేకపోయావు, ఎందుకు నువ్వు ముఖ్యమంత్రిగా చేయలేకపోయావు అని వైసీపీని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు వైసీపీ పార్టీ నేను ఈరోజు మాట్లాడుతున్నాను, ఒక గాంధేయవాదిగా మాట్లాడుతున్నాను, జగజ్జీవనరావు వారసుడిగా, అంబేద్కర్ వారసుడిగా మాట్లాడుతున్నాను నేను. వైసీపీ పార్టీ ఇప్పటికైనా వాళ్ళు పునర్ ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకు ఈ జాతీయ నాయకుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఎందుకు మాదిగలకు ఇంటర్వ్యూ ఇవ్వట్లేదు? వైసీపీ పార్టీలో ఉన్న మాదిగ నాయకులు కూడా ఇంటర్వ్యూ ఇవ్వట్లేదు వైసీపీ పార్టీ. ఎందుకు ఇవ్వట్లేదు? ఇచ్చి ఆ పార్టీలో పనిచేసే వాళ్ళకన్నా గౌరవం ఇవ్వండి. మీ పార్టీ విధానాలను సమీక్షించుకోండి. వర్గీకరణ పట్ల మీ స్టాండ్ ఏంటి? వర్గీకరణ అవతల ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వర్గీకరణ చేస్తే మీరెందుకు దాంట్లో మీ యొక్క నిర్ణయాన్ని ప్రకటించలేదు? మీ స్టాండ్ ఏంటి? మీరు దళితులకు వ్యతిరేకం, మాదిగ వ్యతిరేక పార్టీ వైసీపీ పార్టీ. నేను ఉండి అనుభవించి చెప్తున్నా నేను. ఆ పార్టీ దుర్మార్గమైన పార్టీ, ఆ పార్టీ రాజకీయాల్లో ఉండటానికి వీల్లేదని చెప్పి మీ అందరికి అప్పీల్ చేస్తున్నా. రాజకీయాల్లో ఉండాలనుకుంటే జాతీయ నాయకులను గౌరవించుకోవాలి, తెలుగు భాషను గౌరవించుకోవాలి, దానిలో ఉన్న పార్టీ నాయకులను గౌరవించాలి. ఏం ఆ పార్టీలో ఉన్న మాదిగ నాయకులకు ఇంటర్వ్యూ ఇవ్వరా మీరు? ఏం మీ రాజకీయ పార్టీ ఎందుకు నడుపుతున్నారు మీరు? ఆ పార్టీలో ఉన్న రాజకీయ నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు అప్పీల్ చేయండి మీ నాయకుడికి. కనీసం జగజ్జీవనరావుకు నివాళులర్పించమని చెప్పండి, జాషువాకు నివాళులర్పించమని చెప్పండి, వర్గీకరణ పట్ల ఆయన నిర్ణయం ఏంటో ప్రకటించమని చెప్పండి. లేకపోతే ఆ పార్టీని వదిలేయమని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తాను, మాదిగ నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఒక్కటి నువ్వు నువ్వు అడుగు, అది కూడా అడుగు.
ఓకే.
కాఫీ తాగుదాం.